శతాబ్దాల స్వప్నం సాకారమయ్యే ఘడియలు సమీపిస్తున్నాయి. ప్రపంచంలోని ప్రముఖులంతా హాజరు కాబోతున్న ఈ మహా సంబరం వేళ ayodhya సరికొత్తగా తనను తాను ఆవిష్కరించుకుంటోంది. విశ్వ ఆధ్యాత్మిక నగరిగా విరాజిల్లుతున్న ayodhyaలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక పరిమళాలతో విరాజిల్లబోతోంది. లక్షల మంది హాజరయ్యే భవ్య రామమందిర మహాసంబర వేడుకకు నభూతో నభవిష్యత్ అన్న రీతిలో ఏర్పాట్లు జరిగాయి. ఈ మహత్కార్యంలో తాము భాగస్వాములయ్యేందుకు భక్తజనం ఉవ్విళ్లూరుతోంది. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభస్వాగతం, ప్రియ పరిపాలక మంగళకరం నీరాక, మా జీవనమే పావనమౌగాక అంటూ భక్తకోటి ఆ శ్రీరాముణ్ణి తలచుకుని పాడుతోంది. భవ్య రామ మందిరంలో మన రామయ్య కొలువయ్యే నాటికి ఎన్నో అద్భుతాలు సాక్షాత్కరించబోతున్నాయి. ఆ అద్భుత మహాయజ్ఞంలో మన తెలుగోళ్ల పాత్ర ఘనంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన భవ్య కార్యక్రమానికి దివ్య ముహూర్తం నిర్ణయమైంది. ఆ రోజు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల శుభ ముహూర్తాన విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. అంటే శతాబ్దాల యావత్ హిందువుల కల ఎనభై నాలుగు సెకండ్లలో పరిపూర్ణమవుతుంది. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఆ పవిత్ర సమయంలో గురువు ఉచ్చస్థితి ఉండడం వల్ల రాజయోగం కలుగుతుంది. సాధారణంగా ఐదు గ్రహాలు అనుకూలంగా ఉంటే అది అత్యంత శుభముహూర్తంగా పరిగణిస్తారు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ఆరు గ్రహాలు అనుకూలంగా ఉండడం మరో విశేషం. భూకంపాలు, సునామీ, ఎలాంటి ప్రళయాలు వచ్చినా సరే ayodhya టీవీ ఇంచుమించు ఏమాత్రం కూడా చెక్కు చెదరదు. ayodhya భవ్య రామ మందిరం ఆర్కిటెక్చర్ను చూసి ప్రపంచం అబ్బురపడుతోంది. స్వస్తి. దయచేసి రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఆధ్యాత్మిక సమాచారాన్ని తెలుసుకోండి. జై శ్రీరామ్.